స్వాగతం చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీలోకి నల్లాని నిర్మల వైసీపీ శ్రేణులకు మరో షాక్ తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో కు సంబంధించి ప్రజాదరణ పొందిన నాయకురాలు నల్లాని నిర్మల ఈ రోజు దాదాపు వంద మంది మహిళా కార్యకర్తలతో ఉమ్మడి జిల్లా జనసేన ఇన్ఛార్జ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఆధ్వర్యంలో గంగాధర నెల్లూరు ఇన్ఛార్జ్ పొన్న యుగంధర్ సమక్షంలో జనసేన తిరుపతి జిల్లా పార్టీ ఆఫీస్ లో వంద మందితో భారీగా పార్టీలోకి చేరారు గతంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ముక్కుసూటిగా ప్రశ్నించి అవినీతి అక్రమాలను మీడియా సాక్షిగా బయటపెట్టిన నిర్మల ఇప్పుడు జనసేన పార్టీ అండతో నియోజకవర్గంలో అవినీతి అనే మాట లేకుండా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు నిర్మలమ్మ గారు జనసేన పార్టీలో చేరడం అలాగే నిన్నంతో పాటు యాభై మంది మహిళలు యువకులు కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని జనసేనలో బలంగా పనిచేస్తామని మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం చాలా సంతోషం ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వైపు చూస్తున్నారు ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన చేరికలు భారీగా ఉన్నాయి ఖచ్చితంగా రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యున్నత స్థాయి పరిపాలన మనం చూడబోతున్నాం రాజకీయాలు పక్కుదా పక్కదారి పట్టినప్పుడు రాజకీయాన్ని ఒక గాడిలో పెట్టి రాజకీయం బాగుంటేనే కానీ రాష్ట్రం దేశం అభివృద్ధి చెందని ఒక గొప్ప ఆలోచనతో రాజకీయ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు నిలకడగా నిబ్బరంగా ఆశయాలతో ఆశయంతో సహనంతో అడుగులు ముందుకు వేస్తూ ఈరోజు ఒక్కడుగా రెండు వేల పద్నాలుగులో ప్రయాణం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కోట్లాది మంది ప్రజలు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆయన్ను అభిమానించే విధంగా ఒక గొప్ప నాయకుడుగా ఆయన్ను ఆరాధిస్తున్న రోజు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రజలకు ఎంతో చేయాలని ఆశయంతో ఉన్నారు అలాగే రాష్ట్ర పరిరక్షణ దేశ పరిరక్షణ కూడా మనకు అంతే ముఖ్యమని ఆలోచన కలిగిన వ్యక్తి ఒక్కడితో మొదలైన ప్ర ప్రయాణం ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలిచి రెండు ఎంపీ సీట్లు గెలిచి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గుర్తింపు తెచ్చుకున్న ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారి కూడా అత్యంత సన్నిహితుడు పవన్ కళ్యాణ్ గారిని దేశమే దేశ ప్రజలే చెప్పే వరకు పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు ఆయన వినయం ఆయన విధేయత ఆయన సహనం ఆయన పట్టుదల ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఇవన్నీ కూడా ఆయన ముందుకు నడిపిస్తున్నాయి రాబో రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నత స్థాయిలో చూస్తామని ఆశిస్తూ అలాగే నిర్మలమ్మ తను పవన్ కళ్యాణ్ గారి వెంట పనిచేస్తానని చేయడం చాలా సంతోషం మధురత గారు అలాగే మన జీడి నెల్లూరు ఇన్ఛార్జ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ మన పున్న గారు కూడా ఈ యొక్క చేరికల సమయంలో ఉండడం చాలా సంతోషకరం ఖచ్చితంగా జనసేనను ముందుకు తీసుకెళ్తామని మాటిచ్చిన నిర్మలమ్మ గారికి మరొకసారి పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను జై జనసేన జై హింద్ मैं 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 मैं